ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఉదయకాలపు దీవెనలు ఆశీర్వాదాలతో దేవుడు మిమ్మల్ని అందరిని దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా. కృపగల తండ్రి, దేవాది దేవుడు యేసు ప్రభువుని ప్రతిదినము మీరు ధ్యానం చేయాలి, దేవుని స్తుతించాలి, దేవుని యొక్క వాక్యమును చదవాలి. వాక్యమై ఉన్న దేవుడు వాక్యంతో ఈ లోకంలో దాదాపుగా 33.5 సంవత్సరాలు సజీవుడిగా జీవించి దేవుని యొక్క సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మల కొరకు భారం కలిగి సువార్తను ప్రకటించిన దేవాది దేవుని నీ హృదయంలో చేర్చుకోవాలి. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని పట్ల నీవు భయభక్తితో బ్రతుకుతూ దేవునికి ఆరాధన చేస్తావో, దేవుని స్తుతిస్తావో, దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలను పొందుకుంటావు. హల్లెలూయా. దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధన చేయాలి. నీ హృదయంలో ఉంటున్న ప్రతి విధమైన మరి పాపపు తలంపులు, పాపపు ఆలోచనలను విడిచిపెట్టి నీ పాపములను కప్పుకొనక దేవుని ఎదుట దేవుని సన్నిధిలో ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి నీ హృదయంలో ఎప్పుడైతే యేసు ప్రభును చేర్చుకుంటావో, నీ హృదయంలో యేసు ప్రభు వచ్చి నీవు అడిగే ప్రతి అవసరతను కూడా దేవుడు తీర్చగలడు. నీ హృదయ వాంఛలను ఎరిగిన దేవుడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆరాధించండి, దేవుని స్తుతించండి. ప్రతిదినము బైబిల్ని చదవండి. మోకరించి నీ గదిలో మొరపెట్టాలి. ఉదయకాలము దేవుని యొక్క సన్నిధి, నీ కంఠస్వరము దేవునికి వినిపించినప్పుడే నీ హృదయంలో ఉంటున్న ప్రతి విధమైన అవసరతలను తీర్చగలడు. మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, దావీదును దీవించిన దేవుడు, దానియేలును దీవించిన దేవుడు నిన్ను కూడా దీవించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నాకు మొర్రపెట్టు, నీకు ఉత్తరం ఇస్తానని సెలవిస్తున్నాడు. అడుగుడి మీకు ఇవ్వమని వాక్యం సెలవిచ్చారు. కాబట్టి అడగాలి, దేవుని స్తుతించాలి, దేవుని మహిమపరచాలి, దేవుని ఘనపరచాలి. హల్లెలూయా. మీ కుటుంబము సంతోషంగా ఆనందంగా ఈ లోకంలో బ్రతకాలంటే ప్రతిదినము కూడా నీవు దేవుని వాక్యము చదవాలి. ఏ విధంగా అయితే నువ్వు శరీరానికి ప్రతిదినము 3 పూటలు భోంచేస్తావో, అలాగే దేవుడిచ్చిన ప్రాణానికి, ఆత్మకు దేవుని పట్ల నీవు భారము కలిగి ఎప్పుడైతే దేవుని వాక్యమును నీవు చదువుతావో, దేవుని స్తుతిస్తావో, దేవునికి ప్రార్థన చేస్తావో, అప్పుడే దేవుడు నీ హృదయంలో చేర్చుకుని నీ హృదయవాంఛలను తీరుస్తూ ఉంటున్నాడు. కాబట్టి దేవుని పట్ల నువ్వు భయభక్తులు కలిగి బ్రతకాలి. దేవుని యొక్క రాకడ ముందే, నీ ప్రాణము పోకముందే ప్రభువుని నమ్ముకొని ప్రభువుని స్తుతించి పరిశుద్ధంగా జీవించాలని ఈ యొక్క మెసేజ్ ద్వారా హెచ్చరిక చేస్తూ ఉంటున్నాను. నుంచి.